Indur నగరం సారంగాపూర్ అర్బన్ పార్కుల్లో అటవీ శాఖ అధికారులు నిర్వహించిన 76వ వనమహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇందూరు అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పర్యావరణం అంటేనే భూమి, నీరు, గాలి, చెట్లు, జీవజంతు జాతుల రూపంలో మన చుట్టూ ఉన్న ప్రకృతి అని అన్నారు. మానవ మనుగడకు అభివృద్ధికి అత్యంత ఆవశ్యకమని, అటువంటి పర్యావరణం మొత్తం నేడు కాలుష్యం అవుతుందన్నారు. హిందూ సంస్కృతి ప్రకారం సౌరశక్తిని సూర్యదేవునిగా, జలాన్ని గంగాదేవిగా కొలుస్తూ చెట్లను కూడా పూజించే సంస్కృతి మన భారతదేశంలోనే ఉందని, ఔషధ గుణం ఉన్న చెట్లు అరటి, రావి, తులసి, మర్రి, మామిడి, వేప వంటి చెట్లు పెరట్లో పెట్టుకొని పూజించే వాళ్ళమని, కానీ నేడు వాటిని పూజించడానికి గుడికి వెళ్ళవలసిన పరిస్థితి ఉందని అన్నారు. కాలుష్య నివారణకు, పర్యావరణ పరిరక్షణకు ఆర్ఎస్ఎస్ వంటి సంస్థలు పెరుగుతున్న జనాభా, తరుగుతున్న ఉత్పాదకత మానవ జాతి మనుగడకే ప్రమాదమని, దీని ప్రభావం పర్యావరణంపై పడుతుందని 2018వ సంవత్సరం ఆగస్టు 15 నుండి 22 వరకు దేశ రాజధాని ఢిల్లీలో 10 లక్షలకు పైగా నీడనిచ్చే ఔషధ మొక్కలు నాటడం జరిగిందని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా అమ్మ పేరు మీద మొక్క నాటాలని పిలుపునివ్వడం జరిగిందని, పట్టణాలలో నానాటికి కాలుష్యం పెరిగిపోతుందని, భవిష్యత్తు తరాలు తమ పిల్లలు బాగుండాలన్నా, కాలుష్య రహిత సమాజాన్ని నిర్మించాలన్నా మొక్కలు నాటి వాటిని సంరక్షించడం అనేది చాలా ముఖ్యమని పేర్కొన్నారు. అడవులను కాపాడుకోవాల్సిన బాధ్యత, చెట్లను పెంచే బాధ్యత ప్రతి పౌరుడు తీసుకున్న రోజే మనం ఈ కాలుష్యాన్ని నివారించి పర్యావరణాన్ని కాపాడుకోగలుగుతామని, భావితరాలకు కాలుష్యం రహిత సమాజాన్ని అందించగలుగుతామని ఆయన తెలిపారు. ఈ 76వ వన మహోత్సవం సందర్భంగా అందరం ఒక ప్రతిజ్ఞ తీసుకొని మొక్కలు నాటే కార్యక్రమాన్ని, నాటి సంరక్షణను ఒక ఉద్యమంలా చేపట్టి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. ధర్మో రక్షతి రక్షితః అన్నట్లు వృక్షో రక్షతి రక్షితః అంటే వృక్షాన్ని మనం కాపాడితే వృక్షాలు మనం కాపాడతాయని ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం పాఠశాల విద్యార్థులు అటవీ శాఖ అధికారులతో కలిసి మొక్కలు నాటారు.
ఉన్నారు కదా, భారత్ మాతాకి. అందరూ రెండు చేతులు పైకెత్తి భారత్ మాతాకి. ఈరోజు నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో 76వ వనమహోత్సవ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న డివిజనల్ ఆఫీసర్ సుధాకర్ రావు గారికి, మరి వేదిక మీద ఉన్న నాగోల్ లక్ష్మీనారాయణ గారికి, గ్రీన్ జనార్దన్, చాలా గర్వంగా ఉంది చెప్పుకుంటే, గ్రీన్ జనార్దన్ గారికి, ఆనంద్ గారికి, పుట్ట వీరేందర్ గారికి, ఎఫ్ఆర్ఓలు సంజయ్ గౌడ్ గారికి, రవి మోహన్ గారికి, రాధిక గారికి, మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇతర అధికారులకు, సిబ్బందికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన చిన్నారులకు, మీడియా మిత్రులందరికీ కూడా ఈ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. మన అంకుల్ ఎంత వివరంగా చెప్పిండు కదా, చెట్లు నాటడం ఎంత ముఖ్యమో. అంటే ఈరోజు ఈ స్పీడ్ ప్రపంచంలో మనం ప్రొద్దున లేవగానే మనకేం కావాలా? నీళ్లు తాగుతాం. నీళ్లు తాగే నుండి మొదలు పెడితే ఆ తర్వాత మనము మిల్క్, టీ, కాఫీలు తాగుతాం. ఆ తర్వాత భోజనం చేస్తాం. దేంతోటి? కూరగాయలు, పండ్లు, మనం పండించే, మనం తినే అన్నం కానీ, గోధుమలు కానీ, అంటే రొట్టెలు కానీ అన్నీ కూడా ఈరోజు పొల్యూషన్, తాగే నీరు కలుషితం, కూరగాయలు పెస్టిసైడ్ తోటి పండిస్తూ ఉన్నారు. ఆ తర్వాత పండించే పంటలు అన్నీ కూడా మీ సోషల్ మీడియాలో మీ పెద్దవాళ్ళు మీరన్నా చూసిండొచ్చు, పండ్లు కెమికల్ తోటి అవి తొందరగా మక్కాలని ఈ రోజులలో, అంటే మ్యాంగోస్ కానీ యాపిల్ బాగా కనిపించాలంటే మీద కోటింగ్ చేస్తారు, కెమికల్ కోటింగ్. అంటే ప్రతి దాంట్లో కూడా పొల్యూషనే. అందుకే మేము చిన్నతనంలో ఉన్నప్పుడు మనుషులకు ఏం బీమార్లు వస్తుందంటే కేవలము చాలా తక్కువ, అది కూడా హార్ట్ అటాక్. ఇప్పుడు మనం ఏమింటున్నాం, చాలామంది అంటే అధిక శాతం క్యాన్సర్లు, లంగ్స్ బీమారి, బ్రెయిన్ క్లాటింగు, ఇవన్నీ కూడా మనం పీల్చే గాలి కూడా, అదొకటి మర్చిపోయినా, అంటే వెహికల్స్ చూస్తున్నాం కదా. అందుకే గ్రీనరీని పెంచాలి, చెట్లని నాటాలా, పర్యావరణం పెంచి రక్షిస్తే, పెంచడమే కాదు, మొక్క పెట్టగానే మన బాధ్యత తీరిపోదు, దాన్ని కాపాడే బాధ్యత కూడా మనదే. మనమందరం కూడా ఇక్కడ వచ్చిన చిన్నారులందరూ మీరు వెళ్ళిన తర్వాత ఏం చెప్పాలా, మన తల్లిదండ్రులకు పెద్దలకు ఏం చెప్పాలా, మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరము ఒక చెట్టు నాటుదాం, అమ్మ పేరు మీద, నాన్నగారి పేరు మీద, లేదా మీ ఇంట్లో ఉన్న పెద్దల పేరు మీద. అది అమ్మ పేరు మీద ఒక చెట్టు నాటుదాం. మీతో పాటు ఇక్కడ రాని వాళ్ళు, మీ స్కూల్లో ఉన్న వాళ్ళకు చెట్లు నాటడము, గ్రీనరీని పెంచడము ఎంత ముఖ్యమో సింపుల్గా తెలియజేయండి. పొద్దున్న లేచి నుంచి మనం తినే డిన్నర్ వరకు కూడా అన్నీ కూడా కలుషితమే. ఇంకా కోట్లాది మొక్కలు నాటుతూ ఉన్నారు. నేను డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఒకటి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, సార్ దీని పరిరక్షణ కోసము ఏం చర్యలు తీసుకుంటే బాగుంటుంది. చేస్తూ ఉన్నారు, మీ సేవలు అద్భుతం. ఎందుకంటే అడవుల రక్షణ, ఈరోజు ఈ ల్యాండ్ వాల్యూస్ పెరిగిన దానికి ఎన్ని కబ్జాలు జరుగుతున్నాయో నేను చూస్తూ ఉన్నా. ఫైర్ దాన్ని కాపాడాలా, వైల్డ్ యానిమల్స్ దాన్ని కూడా ఎటువంటి హాని చేయకుండా, మనుషులకు హాని చేయకుండా, వాటికి హాని కలగకుండా కాపాడే బాధ్యత కూడా మీది ఉంటుంది. కానీ అతి ప్రధానమైంది ఈరోజు ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు, ఎవరు నరేంద్ర మోడీ గారు పిఎం అయిన తర్వాత మనము అందరికీ తెలిసిపోయింది కదా. నరేంద్ర మోడీ గారు అంటే కింది స్థాయి, ఆయన ఏం చేస్తుండే ముందు ఎవరన్నా చెప్పగలుగుతారా? ఎవరు చెప్పండి ఒకరు ఎవరిని. ఆయన ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కాకముందు చిన్నతనంలో ఏం చేసిండు? లేదు చెప్పండి. చాలా పేద కుటుంబం నుంచి వచ్చిండు ఆయన. వాళ్ళ నాన్నగారు ఛాయ్ అమ్ముతుండే, అంటే గర్వంగా చెప్తాడు, అందరి కూడా చెప్తాడు ఆయన. అందుకే ముఖ్యంగా పేదల అభివృద్ధి ఏ విధంగా జరగాల, ఏ విధంగా ఈ పర్యావరణాన్ని రక్షించాలా, స్వచ్ఛ భారత్ పేరు మీద పర్యావరణ రక్షణ మీద అంతకుముందు ఉండేది. ఈ 11-12 సంవత్సరాల నుండి ఈరోజు అన్ని డిపార్ట్మెంట్ల అభివృద్ధితో పాటు ముఖ్యంగా స్వచ్ఛ భారత్ మరియు పర్యావరణ రక్షణ గురించి ప్రత్యేకమైన దృష్టి సారించడం జరుగుతూ ఉంది. కనుక మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయాలా. మేము కూడా మా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరితోటి ఒక చెట్టు నాటిపిస్తాం. చెట్లు ఎడికెళ్ళి తేవాలని అనుకుంటే డిపార్ట్మెంట్ ఎన్నంటే అన్ని ఇస్తుంది. ఎట్లయితే ధర్మో రక్షిత రక్షిత అంటాం, అంటే ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనల్ని కాపాడుతుంది. అదేవిధంగా వృక్షో రక్షిత రక్షిత, చెట్లను నాటి దానిని మనం రక్షించి దాన్ని పెంచి పోషించిస్తే అది మనల్ని ఆక్సిజన్ విడుదల చేస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ విడుదల చేస్తుంది. ఏమన్నా డబ్బులు తగులుతున్నాయి దానికి?
మనిషి బీమారైతే ఇవాళ లక్షల రూపాయలు ఖర్చు అవుతూ ఉన్నాయి. భవిష్యత్తులో పర్యావరణ రక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత. పర్యావరణం రక్షించుకుంటే మన భవిష్యత్తు తరాలని రక్షించుకునే వాళ్ళమైతాం. ఆరోగ్యాల్ని కాపాడుకుంటే ఆ కుటుంబము ఆర్థికంగా కూడా పటిష్టమవుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ కుటుంబంలో, ఎందుకంటే ఈరోజు మేము చూస్తూ ఉంటాం, పేదలు, మధ్యతరగతి వాళ్ళు బీమారయ్యి పాపము హాస్పిటల్లో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు. ఏదైనా అమ్ముకుంటారు, ఉన్నది లేనిది అమ్ముకొని ప్రాపర్టీస్ అమ్ముకుంటారు, ప్లాట్లు అమ్ముకుంటారు. ఆ తర్వాత ఒక 3 లక్షలు 4 లక్షలు ఖర్చు అయితే సీఎం రిలీఫ్ ఫండ్ అని ప్రభుత్వానికి అప్లై చేసుకుంటారు. వాళ్ళకి ఎంత వస్తుంది? 50-60 వేలు, లక్షల రూపాయల లోపు వస్తాయి. అందుకే నేను చెప్తా ఉన్నా మీ అందరికీ, ఇది మనకు వృక్షాలు ప్లాంటేషన్ కోసం మనకు అన్నీ కూడా ఫ్రీగా వస్తాయి. అందరు కూడా భవిష్యత్తులో మీ టార్గెట్ ఏదైతే ఉందో, గత సంవత్సరం మీరు 41 లక్షల మొక్కలు నాటే టార్గెట్ని 43 లక్షలు చేసినందుకు డిపార్ట్మెంట్ అందరికీ కూడా నేను మొట్టమొదటిగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఈ సంవత్సరం కూడా మీ టార్గెట్ పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా దాని పరిరక్షణ విషయంలో ఇంకా ఏ విధంగా ఎక్కడ అత్యధిక సింగిల్ సింగిల్ అయితే మనం ఏం చేయలేము, వారికి అవేర్నెస్ ఇవ్వండి, ఇంకా అవేర్నెస్ కల్పించాల. ఇది ఎట్లుంటుంది సార్ అంటే అన్నీ వింటారు, బయటకు పోయినాక అన్నీ మర్చిపోతారు. ఇది కలియుగం. అందుకే ఈ వనమహోత్సవ కార్యక్రమం సందర్భంగా మరి ఒక్కసారి డిపార్ట్మెంట్ అందరికీ, మీరు సుమారు 42-43 డిపార్ట్మెంట్లు కలుపుకొని గత సంవత్సరము మీ టార్గెట్ని ఫుల్ఫిల్ చేసిండ్రు. నిజంగా సార్ అది మీరు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వాళ్ళందరికీ హెల్ప్ చేసిన వాళ్ళే మీరు. కనుక ఈ సంవత్సరం కూడా మీ సంకల్పము ఒక కమిట్మెంట్ తోటి, కమిట్మెంట్ రూపకంగా ముందుకెళ్ళి మీరు మీ టార్గెట్ని కంప్లీట్ చేయాలని మరొక్కసారి కోరుకుంటూ, ఈ వనమహోత్సవ అంటే చాలా ఇక్కడ చూస్తే ఎట్లా ఎంత పీస్ఫుల్గా ఉంది. ఏమో డబ్బులు పెట్టినామా ఈడ వీడన్లే అంటే ఇటువంటి వాతావరణము సార్ ఇంతకుముందే చెప్పిండు, భూమి మీద 33% గ్రీనరీ ఉండాలి, కానీ మనకు 20% ఉంది. ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి ఎటు రాష్ట్ర ప్రభుత్వం కానీ సెంట్రల్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ, రెండు ప్రభుత్వాలు కూడా ఈ గ్రీనరీ గురించి, వనాలను పెంచడం గురించి, చెట్ల నాటడం గురించి ప్రత్యేకమైన శ్రద్ధ చూపెడతా ఉన్నారు. కనుక భవిష్యత్తులో ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మనం ఏదైనా హెల్ప్ అవసరం అనుకుంటే తీసుకుందాం, చెట్లు నాటుదాం, వాటిని కాపాడదాం. వన మహోత్సవం అంటేనే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం. ఈ సందర్భంగా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్.